అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతలోని విజ్ఞాన యోగము అనే అధ్యాయంలో 3వ శ్లోకం గురించి తెలుసుకుందాం. మనుష్యాణం సహస్రేషు కచ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః. ఈ శ్లోకము జీవాత్మ గురించి తెలియజేశారు. భావము: నరులలో మోక్షమునకై ప్రయత్నము చేయువాడు 1000 మందిలో ఒకడుండుట అరుదు. అట్లు ప్రయత్నము చేయువారిలో చివరకు ఎవడో ఒకడు నన్ను తెలుసుకోగలడు. వివరము: జన్మరాహిత్యము చేసుకుని పరమాత్మలోకి ఐక్యము కావాలనుకుని వారు లక్షకొకరు కలడు అనుట కూడా కష్టము. భగవద్గీతను అర్జునికి చెప్పిన దినమున 1000 మందికి ఒకడు అరుదుగానే అయి ఉండవచ్చును, అరుదే. అప్పటికంటే అజ్ఞానము పెచ్చు పెరిగిన ఈ దినములలో లక్షకొకడు కనబడుట కూడా అరుదుగానే ఉన్నది. అటువంటి వారిలో చివరకు ఎవడో ఒకడు మోక్షము పొందును. భగవంతుని మాట ప్రకారము వేలలో ఒకడు ప్రయత్నము చేయువాడు ఉండగా వారిలో ఎవడో ఒకడు మాత్రము మోక్షము పొందగలడనుకుందాము. అదియును కాక 1000 మందికొకడు అరుదు కాకుండా ఒకడు తప్పనిసరిగా ఉంటాడనుకుందాము. ఆ ఒక్కడు తప్పనిసరిగా ఎందుకు మోక్షం పొందలేకపోవచ్చున్నాడని యోచిస్తే తెలిసినదేమనగా, ఉదాహరణకు ఒక ఊరిలో 1000 మంది జనాభా ఉన్నారనుకుందాము. అందులో ఒకడు దైవచింతన కలిగి ధ్యానము యోగము అనుకుంటూ ప్రయత్నము చేయుచుండును. వానికి ఇంటిలోని వారు ప్రథమ శత్రువులుగా కాగా, ఇంటిలోని వారే యోగము జ్ఞానము అభ్యాసము చేసేవాడిలో వారికి ఇంటిలోనే వారు ప్రథమ శత్రువులు కాగా, ఊరిలో వారు 999 మంది వ్యతిరేకులుగానే తయారయ్యారు. అతనికి ఊరంతా ఉత్తరమంటే వానిదొక్కనిదే దక్షిణం అన్నట్లుంటుంది. 999 మంది వ్యతిరేకులతో ఒక సంవత్సరము 2 సంవత్సరములు జరగగా మిగతా వారితో ఇబ్బందులు పడలేక చివరకు వాడు కూడా వారి దారినినే నడుచుటకు మొదలుపెట్టును.
ఆ విధముగా వాడు కూడా మారిపోవటం వలన ఆ ఊరిలో 1000 మందికి 1000 ఒకే అజ్ఞాన మార్గములో నడుచువారై ఉండిరి. అట్లు కాక అందరికీ ఎదురీత ఇది, చివరకు మరణమైనా పర్వాలేదు అనుకుని వాడైతేనే మోక్షము పొందగలడు. అంత తెగతెంపులు చేసుకునే వారెక్కడున్నారు అన్న మాయ వానిని ఉండనివ్వదు. అంతగా తెగతెంపులు చేసుకునేవారు ఎవరున్నారు? ఉన్నారనుకుందాము. ఉన్నా కూడా మాయ వాని నుండనివ్వదు. బయట ప్రజలకు లోపలి మాయకు లొంగని వాడైతే కాని మోక్షసిద్ధికి సాధ్యపడడు. అందువలన అనుకున్న వారందరూ మోక్షము పొందలేరని భగవంతుడే ఇక్కడ స్వయంగా చెప్పారు. ఎంత ప్రయత్నము చేసినా వానిని మాయ వానిని ఉండనివ్వదు అంట. ఇక్కడ బయట ప్రజలకు లోపలి మాయకు లొంగన వాడైతేనే కానీ మోక్షసిద్ధి సాధ్యపడదు. అప్పుడు మాత్రమే మోక్షసిద్ధికి సాధ్యపడును అని ఇక్కడ భగవంతుడు ఇక్కడ తెలియచేశారు మనకి ఈ శ్లోకంలో. అందరికీ నమస్కారం.